హలో అండి, కప్పు రేషన్ బియ్యంతో అయితే ఇన్స్టెంట్గా పునుగులు అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి స్టోర్ బియ్యము, స్టోర్ బియ్యంతో పునుగులు అయితే చేస్తున్నాను అనమాట. రేషన్ బియ్యం అంటారు కదా. ఇప్పుడు ఇంకా ఎలా ఏంటి ఈ రేషన్ బియ్యంతో పునుగులు అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీ రెసిపీ, బ్రేక్ఫాస్ట్ అయినా అనుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ అయినా చేసుకోవచ్చు అనమాట. ఏంటో తెలుసా, కప్పు రేషన్ బియ్యంతో అయితే పునుగులు అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. లేట్ ఎందుకు, పదండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి కప్పు రేషన్ బియ్యం అండి. క్లీన్ చేసేసుకొని ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను చూడండి. కప్పు రేషన్ బియ్యంతో చిట్టి చిట్టి పునుగులు అయితే చేసుకుందాం ఈరోజు. ఇన్స్టెంట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ముందుగా అయితే వీటిని ఒక కప్పు అయితే తీసుకొని వీటిని ముందుగా ఒక గంట సేపు అయితే మనం నానబెట్టేసుకోవాలి. కనీసం గంట సేపు అయినా నానాలండి. మీకు లేదు అంత టైం లేదు అనుకుంటే వేడి నీళ్ళు వేసుకొని కడిగి కడిగి పెట్టేసుకొని వేడి నీళ్ళు వేసుకున్నారనుకో తొందరగా నానతాయి. కాకపోతే గంట సేపు నానితే చాలా బాగుంటాయి అనమాట. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు నానేసుకొని చేసుకోవాలంటే కొంచెం వేడి నీళ్ళు వేసుకొని చేసుకోవచ్చు అనమాట, నానబెట్టేసుకొని. ఇప్పుడు వీటిని కన్నా కడిగేసి నానబెట్టేసుకుందాం. ఇలా రెండు సార్లు కడిగేసుకొని మంచి వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ వాటర్ అన్నీ వంపేసుకొని మళ్ళీ మంచి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గంట సేపు నాననిద్దాం. ఇంకా మంచి వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు గంట తర్వాత అయితే చూడండి బియ్యం మొత్తం నానిపోయాయి. ఇన్స్టెంట్గా అని చెప్పాను కాబట్టి మీరు వేడి నీళ్ళు వేసుకొని ఒక పది నిమిషాలు పెట్టుకున్నా సరిపోతుంది. నేనైతే గంట సేపు అయితే నానబెట్టేశాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకుందాం. ఇప్పుడు ఇలా వాటర్ అయితే వంపేసుకున్న తర్వాత ఇందులోకి మనం బియ్యం అయితే వేసుకుందాము. నానబెట్టుకున్న బియ్యము ఎన్నైతే పడతాయో అన్నైతే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట మెత్తగా. మళ్ళీ వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదండి. మనం పునుగులకి ఎలా నానబెట్టుకుంటామో బోండాలకి అలా అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మీడియం సైజు బంగాళదుంపలు రెండు అయితే తీసుకున్నాను. ఉడకబెట్టుకున్న ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకొని మిక్సీలోనే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి చూడండి. వేసి ఒక రెండు స్పూన్లన్నీ ఫస్ట్ వేసుకొని కావాలంటే చూసుకొని అయితే వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఒక రెండు స్పూన్లన్నీ వాటర్ అయితే వేసాను. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి.
చూసారు కదా అండి, పిండి వచ్చేసి ఎంత మెత్తగా అయ్యిందో. ఇలా అయితే కావాలన్నమాట మనకు మెత్తగా. చూసారు కదా, ఇలా అయితే ఉండాలి మనకి పునుగులు ఎలా అయితే వేసుకుంటామో బోండాలు అలా ఉండాలి. పిండి వచ్చేసి ఇలా మెత్తగా అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేస్తున్నాను చూడండి నేను. ఇలా అంతా కూడా వేసేసుకోవాలి. సేమ్ ఇందాక మనం ఎలా వేసుకున్నామో పిండిని ఇంకా అలాగే వేసుకోవాలి. నేను రెండు సార్లు అయితే వేసుకున్నాను, ఒకేసారి అయితే పట్టదని చెప్పేసి. సేమ్ ఆలు కూడా కొంచెం అయితే వేసుకోవాలి. నేను రెండు అయితే తీసుకున్నాను చూడండి మొత్తానికి కలిపి. ఇంకా ఇప్పుడు సేమ్ ఒక రెండు స్పూన్లన్నీ వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం పిండి అయితే పట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఉల్లిగడ్డలు అయితే కట్ చేసేసుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. అలాగే కొత్తిమీర ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాము. ఇలా ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఉల్లిగడ్డ వేసుకున్నాక కొత్తిమీర, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇలా అన్ని కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసాక కొంచెం అల్లం తరుగు అయితే వేస్తున్నాను. అల్లం తురుము ఇలా తురుము వేసుకుంటే పిల్లలు తీసేయరనమాట. ఇలా ఇప్పుడు ఇందులోకి సాల్ట్ ఇప్పుడు ఇందులోకి సాల్ట్ మన రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం చేత్తో అయితే కలుపుతున్నారు. మీరు కావాలంటే స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా కలిసేలాగా కలిపేసుకోవచ్చు అండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవచ్చు మీరు. మరి ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా చేసుకోవచ్చు. నేనైతే మార్నింగ్ చేసి ఇస్తున్నాను పిల్లలకి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకు పిండి వచ్చేసి బోండాల్లాగా ఇలా కరెక్ట్గా ఉండాలి చూడండి. ఇలా పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి బోండాలు అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. మనకి ఒకవేళ జోరుగా అయిందో పిండి, మనము గోధుమ పిండి వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిని కొద్దిసేపు అయితే పక్కన పెట్టేద్దాం. ఎందుకు అంటే నేను వచ్చేసి చట్నీ చేస్తాను అనమాట. దీన్ని కొద్దిసేపు పక్కన అయితే పెట్టేస్తాను. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే పెడుతున్నానండి. పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. మీరు వేరే ఏదైనా చేసుకోవచ్చు, ఇంకో చట్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. పచ్చి కొబ్బరి, ఎండుమిర్చి, పప్పులు అవన్నీ వేసి ఇన్స్టెంట్గా వేయించకుండా అలా అవి చేసేసుకోవచ్చు. చింతపండు, ఎల్లిపాయలు వేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రస్తుతానికైతే పచ్చి కొబ్బరి లేదని చెప్పేసి ఇంకా పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ముందుగా సిమ్లో పెట్టుకొని పల్లీలు అయితే వేయించుకుందాము. బాగా వేయించుకుంటే బాగుంటాయి అనమాట చట్నీ వచ్చేసి. ఇలా సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి అండి. పల్లీలు వచ్చేసి బుడ్డలు ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేయించి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే పెన్నంలో పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలి. ఫస్ట్ ఉత్తిగానే కొంచెంసేపు ఆయిల్ ఏది వేయకుండా కొద్దిసేపు అలాగే వదిలేయాలి.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా అయితే వేయించుకోవాలి చూడండి. మనకి ఇంకా ఇవి వేయిన తర్వాత చట్నీ అయితే వేసేసుకోవడమే మిక్సీకి. ఇలా బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఎల్లిపాయలు, చింతపండు, పచ్చిమిర్చి, సాల్ట్, కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని తిరువాత పెట్టేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక వెడల్పు తీసుకొని కడాయి, ఇప్పుడు దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి మనము. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దాన్ని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ని వచ్చేసి కప్పు రేషన్ బియ్యంతో పునుగులు చాలా బాగుంటాయి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ వచ్చేసి మనకు వేడైతే ఎక్కింది చూడండి, బాగా వేడెక్కాలన్నమాట. మనకు పునుగులు అనేది అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం పునుగులు వచ్చేసి ఇలా సైడ్ నుంచి తీసుకుంటే పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇలా తీసేసుకొని ఇలా దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. కొంచెం దగ్గర దగ్గర వేసుకోవద్దండి, దూరం దూరం వేసుకోండి. ఇలా అన్నీ కూడాను ఇలా అయితే వేసేసుకోవాలి. ఇట్లా వెడల్పు తీసుకుంటే మనకి పునుగులు అనేది బాగా వస్తాయి. ఇలాగే అన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వెంటనే కదపకూడదు, ఒక మూడు ఒక ముప్పై సెకండ్లు అలాగే వదిలేసి తర్వాత కదపాలన్నమాట. తర్వాత మనం ఇది వేసుకున్నాక మీడియం పెట్టుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. ఇలా వెంటనే కదపకుండా ఒక ముప్పై సెకండ్ల తర్వాత ఇలా కదిపితే చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలా ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం వేయించుకోవాలి. ఇంకా ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడైతే చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా. మనం ఎట్లాగూ రేషన్ బియ్యం ఉంటే మటుకు ఒకసారి ఇలా ట్రై చేయండి. మామూలు బియ్యంతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే రేషన్ బియ్యంతో ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే తీసేసుకోవాలి చూడండి. ఇలా అంతా ఆయిల్ పోయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసుకోవచ్చు, లేదంటే టిష్యూ పేపర్ మీద అయినా వేసుకోవచ్చు మీరు. ఇలా క్రిస్పీగా చల్లి భలే బాగుంటాయి అన్నమాట. ఇంకా మిగతావి కూడా సేమ్ ఇలానే వేసేసుకోవాలి అన్నీ కూడాను. పిండి కొంచెం కొంచెం తీసుకొని వేసేసుకోవాలి. పునుగులన్నీ రెడీ అయిపోయాయండి. పైన క్రిస్పీగా భలే ఉంటాయన్నమాట టేస్ట్. ఇంకా ఇందులోకి మనం చేసుకున్నాం కదా చట్నీ, చట్నీ అయితే రెడీ అయిపోయింది. అలాగే కొన్ని ఆనియన్స్ నంచుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట, టేస్ట్ ఇంకా వేరే లెవెల్.
చూసారు కదా, ఒక కప్పు రేషన్ బియ్యంతో మనకు పునుగులు అనేది రెడీ అయిపోయాయి. చూసారు కదా, పర్ఫెక్ట్గా కాలాయి. లోపల కూడా మనకి ఎలాంటి పిండి లేదు, కరెక్ట్గా బాగా కాలిందనమాట. లోపల కూడా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు చట్నీలో అద్దుకొని మనం ఏ చట్నీ అయినా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఇలా ఆనియన్స్ కూడా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా రేషన్ బియ్యంతో ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఇన్స్టెంట్గా అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నేను చేసిన రేషన్ బియ్యంతో పునుగులు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే పెట్టండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Bye.